హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ ఎర్ర కందిపప్పుతో టమోటో పప్పు తయారీ విధానం చూసేద్దాం రండి. టూ కప్స్ ఎర్ర కందిపప్పు తీసుకుని ఫోర్ కప్స్ వాటర్ పోసుకుని వన్ is to two రేషియోలో రుచికి సరిపడ సాల్ట్, జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. కొద్దిగా చింతపండు, స్లైసెస్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తరుగు, తరువాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తరిగి పెట్టుకున్న టమోటో ముక్కలు, ఫోర్ మీడియం సైజ్ టమోటో తీసుకున్నాను. ఇలా ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించి మూత లేకుండా తర్వాత లిడ్ పెట్టుకొని విజిల్కి ఉంచుకోవాలి. ఫైవ్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి ప్రెషర్ పోయాక మూత తీసి పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. పక్కన బౌల్లో తగినంత ఆయిల్ హీట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు మిశ్రమం ఎర్రగా వేయించుకోవాలి. ఎర్ర కందిపప్పులో protein, fibre, iron, potassium, magnesium పుష్కలంగా లభిస్తుంది. హార్ట్ హెల్త్కి మంచిది. టేస్టీ అయిన ఎర్ర కందిపప్పుతో చేసిన టమోటో పప్పు రెడీ. ఏళ్ల తరబడి నీళ్ళల్లో ఉన్న రాయి మెత్తపడదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.